రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీకి సంబంధించిన రోడ్డు గ్రీన్ఫీల్డ్ రోడ్డును ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుండి ఆమనగల్లోని ఆకుతోటపల్లి వరకు నిర్మించబోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ రోడ్డు విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ డేట్లలో ఏం చేసిందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi everyone, this is Upender, property advisor. మొదటగా ఫ్యూచర్ సిటీని ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫ్యూచర్ సిటీకి కావాల్సిన గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్స్ను సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించడం జరిగింది. నవంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ కొరకు తొమ్మిది వందల పదహారు ఎకరాలు భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆయా ఏరియాలో విచారిస్తే భూమి కలిగిన వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్కింగ్ కూడా ఫైనల్ చేయడం జరిగింది. ఫైనల్గా డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున గ్రీన్ఫీల్డ్ రోడ్డు ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న ఈ తొమ్మిది రేడియల్ రోడ్లలో అతి ముఖ్యమైన పెద్దదైన ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ రావిర్యాల నుండి ఆమనగల్ ఆకుతోటపల్లి వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లకు గాను మొదటి దశలో ఇరవై కిలోమీటర్లకు సుమారు రెండు వేల కోట్ల నిధులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. పైన వర్క్ అంతా ఆగస్టు నుండి డిసెంబర్ వరకు త్వర త్వరగా అయిపోయింది. కేవలం ఐదు నెలల్లోనే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. డేట్స్ని కనుక పరిశీలిస్తే మనకి అర్థమవుతుంది, కేవలం ఐదు నెలల్లోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోడ్డుని సీరియస్గా తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి త్వరితగతిన పనులు పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే కేవలం శంకుస్థాపన ఒకటే మిగిలి ఉంది. ఆ శంకుస్థాపన కూడా త్వరలోనే చేసే ఛాన్స్ మనకు కల్పిస్తుంది.